ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకం చేయును. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతాడు అనే సంగతి మనందరికీ తెలిసినదే. దేవుని వాక్యంలో నుంచే జ్ఞానం, పరిశుద్ధ గ్రంథమే మనకు జ్ఞానం. ఉదయం లేచినది మొదలుకొని సాయంత్రం పడుకునే వరకు కూడా ప్రతి కార్యంలో, ప్రతి సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. మన ఆలోచన ఆత్మ సంబంధమైనదై ఉండాలి. ప్రభు దగ్గర మనం ఏది వింటామో పరిశుద్ధాత్మ దేవుడు అది మనకు జ్ఞాపకం చేస్తూ, ఆలోచనిస్తూ ఏ అపాయంలో కానీ, మోసములో కానీ, పాపములో కానీ పడకుండా మనల్ని కాపాడుతాడు. దేవుని బిడ్డగా మనం ఆలోచించే ప్రతి ఆలోచన పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నదా, వాక్యానుసారమైనదేనా అని ఆలోచించాల్సిన అవసరత ఎంతో ఉంది మనకు. కాబట్టి ఆయన మనకు జ్ఞానమును, కృపను సమృద్ధిగా దయచేస్తాడు. ఆయన ఆలోచన చేత మనం ముందుకు నడుద్దాం. God bless you.